చిత్రంగా ఆమె నా నుండి పారిపోవటానికి ప్రయత్నించలేదు. నేను ఆశ్చర్యపోతూనే ఆమెను పూర్తిగా వదిలేసి ఒక చేయి మాత్రం పట్టుకుని నిలబడ్డాను. అప్పుడు ఆమె నాకు అభిముఖంగా తిరిగి నిలబడింది. మా ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఏదో తెలియని భావం ఒకరి నుండి ఒకరి కళ్ళ ద్వారా పయనించినట్టు ఉంది. నేను తనని ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నాను. తను కూడా అంతే ఆసక్తిగా నన్ను చూస్తుంది. ఎవరు నువ్వు? ప్రేమగా అడిగాను. ఆమె సమాధానం చెప్పకుండా నన్నే చూస్తుంది. చెప్పు, ఎవరు నువ్వు? మళ్ళీ అడిగాను. మళ్ళీ మౌనమే సమాధానం అయ్యింది. దాంతో నేను తన చెంపని స్నేహపూర్వకంగా తాకి, చెప్పు, ఎవరు నువ్వు అన్నాను. ఆమె కళ్ళు టపటప ఆర్పి తను కూడా నా ఎడమ చెంపని నేను చేసినట్టే చేసింది. దాంతో నాకు చిన్నగా నవ్వొచ్చింది. ఆమె పెదవులపై కూడా సన్నటి చిరునవ్వు. దాంతో ఆమె నన్ను పూర్తిగా నమ్ముతుందని అర్థమై ఆమె చేతిని వదిలేసి, నువ్వు మనిషివేనా, గ్రహాంతరవాసివా అని సైగ చేస్తూ అడిగాను. నా సైగలు కొద్దిగా అర్థమైనట్టు ఉన్నాయి. తను నాకు కూడా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. నేను సైగ చేసి ఏం కావాలి నీకు అన్నాను. వెంటనే నా చెయ్యి పట్టుకుని గబగబా కొండ వెనక వైపు కిందకు లాక్కొని వెళ్ళింది. అంత కటికి చీకటిలో ఏమాత్రం తడబడకుండా, కనీసం కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా ముళ్ళ కంపల మధ్య అలవోకగా నడిచి వెళ్ళటం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. పైగా అంత చీకటిలో ఆమె చూపు ఎంత షార్పుగా ఉందో ఆమె నడుస్తున్న విధానాన్ని బట్టి నాకు అర్థమైంది. 20 నిమిషాల తర్వాత ఇద్దరం కిందకి చేరుకున్నాము. అక్కడ దృశ్యం చూసి నేను దిగ్భ్రాంతికి లోనయ్యాను. క్షణం పాటు అది నమ్మలేకపోయాను. అక్కడ కాలి మసైపోయిన ఒక పెద్ద వలయ ఆకారంలో పెద్ద వస్తువు ఉంది. దానితో పాటు సగం కాలిన ఆకారాలు, వాటి చుట్టూ పురుగులు పట్టి ఉన్నాయి. వాటిని చూస్తే ఒళ్ళు జలతరించింది. అది చూసి నాకు పూర్తిగా అర్థమైపోయింది. వీళ్ళు గ్రహాంతరవాసులే అనుకున్నాను. ఒక పరాయి గ్రహవాసిని ఫస్ట్ నేను చూసినందుకు గర్వంగా ఫీల్ అయ్యాను. తన కేసి చూస్తూ చేతులు పైకెత్తి ఆకాశం చూపిస్తూ మీరు పైనుండి వచ్చారు కదూ అనే అర్థంతో సైగలు చేసి అడిగాను. ఈసారి ఆమె చిత్రంగా అవును అన్నట్టు తల ఊపింది. ఆమె తిరిగి జవాబు ఇచ్చేసరికి నాలో ఎక్కడలేని ఉత్సాహం కట్టలు తెంచుకుంది. ఎన్ని రోజులు అయ్యింది మీరు వచ్చి అని అడిగాను. దానికి ఆమె అరచేతిని పైకి పెట్టి చాలాసార్లు ఊపింది. నాకు అర్థం కాలేదు. కానీ అక్కడ ఉన్న శవాలను చూస్తే కనీసం నెల రోజులైనా అయి ఉంటుందని అర్థం చేసుకున్నాను. అప్పటి నుండి ఒంటరిగా ఈ అడవిలో దిక్కు లేకుండా ఉంటుంది అనుకునేసరికి నాకు ఆశ్చర్యంతో పాటు బాధ కూడా కలిగింది. అంతకంటే ఆశ్చర్యం ఏమిటంటే ఆమె ఇన్ని రోజులు ఏమి తిన్నదో నాకు అర్థం కాలేదు. అదే అడిగాను సైగ చేసి. దాంతో ఆమె కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకుని చెట్ల నుండి 4 ఆకులు తుంచి నోట్లో వేసుకుని నమిలి మింగేసి నాకేసి దీనంగా చూసి, పేలవంగా నవ్వింది. నా గుండె తరుక్కుపోయింది. నా కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. అంటే ఇన్ని రోజులు ఆకులు తింటున్నావా అన్నాను బాధగా. నాకేసి దీనంగా చూసింది. నా గుండె తరుక్కుపోయింది. గ్రహం కాని గ్రహం మీద ఇంతకంటే ఏం చేయగలదు? ఒకవేళ ఏ పండ్ల కోసమో వెతుక్కుంటూ కిందకు వెళితే, ఏ పశువులు కాసే వాళ్ళ కళ్ళల్లో పడితే తనని భూతం అనుకొని రాళ్లతో కొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు అనుకొని ఆమె చెయ్యి పట్టుకొని పైకి వెళదాం పద అన్నాను. ఇద్దరం ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని పైకి చేరుకున్నాము. నడుస్తుంటే ఆమె బాడీ నాకు టచ్ అవుతూ హాయిగా అనిపించింది. బహుశా తను కూడా అలాగే ఫీల్ అయ్యిందేమో నాకు తెలియదు. పూర్తిగా పైకి ఎక్కాక నేను గబగబా నా షర్టు విప్పి ఆమె చేతికి ఇస్తూ వేసుకోమని సైగ చేశాను. నా చొక్కా తీసుకొని విచిత్రంగా చూసింది, కానీ వేసుకోలేదు. నేనే తనకి చొక్కా తొడిగి గుండీలు పెట్టాను. ఆ సమయంలో తన హృదయం నా చేతి వేళ్లకు తగులుతూ నాకు గిలిగింతలు పెట్టింది. అప్పుడు మాత్రం తను కాస్త ఇబ్బందిగా కదిలింది. నేను అనుకున్నాను, స్త్రీకి ప్రకృతి సిద్ధంగా వచ్చిన సిగ్గు ఎప్పటికీ పోదు, వాళ్ళు ఏ గ్రహవాసులైనా సరే. తర్వాత తనని ఓ బండరాయి మీద కూర్చోబెట్టి భుజాన్ని ప్రేమగా నొక్కి, నువ్వు ఎక్కడే ఉండు, నేను తిరిగి వస్తాను అని సైగ చేసి చెప్పాను. ఆమెకు అర్థమైందో లేదో గాని సన్నగా నవ్వి ఊరుకుంది. బహుశా అది అంగీకారం కూడా కావచ్చు. నేను కొండ కిందకు వస్తున్నాను. తను నన్ను చూస్తూ తన చేతిని ఊపింది. అంతే, నాలో ఎక్కడ లేని హుషారు వచ్చింది. తిరిగి చూడకుండా కిందకు పరిగెత్తాను. సరిగ్గా గంట తర్వాత నా కారులోని మరో కొత్త చొక్కా వేసుకుని ఒక మంచినీళ్ల బాటిలు, కొన్ని రొట్టెలు, జాము తీసుకొని కొండపైకి చేరుకున్నాను. నేను చెప్పినట్టే ఆమె ఎక్కడికి కదలలేదు. నేను వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుంది. మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి ఆమె కళ్ళల్లో ఆనందం కనిపించింది. నాకు కూడా సంతోషమేసింది. ఆమె సంతోషంగా తను కూర్చున్న బండరాయి మీద నాకు చోటిస్తూ పక్కకు జరిగి కూర్చొని ఇలా రా అన్నట్టు నాకు సైగ చేసింది. తను ఏం చెప్పాలనుకుందో నాకు అర్థమై సంతోషపడ్డాను. నేను వెళ్ళి తన పక్కన ఆనుకుని కూర్చున్నాను. తన స్పర్శ నన్ను మరింత సంతోషానికి గురిచేసింది. అలాగే తనకి కూడా. ఎప్పుడైతే నేను తనని ఆనుకుని కూర్చున్నానో ఆమె కూడా ఇంకా దగ్గరకు జరిగింది. నా భుజం మీద తలవాల్చి పడుకుంది. ఆ చర్య నాకు మరింత సంతోషాన్ని ఇచ్చింది. ఒక పరాయి గ్రహ స్త్రీ నాకు ఇంత త్వరగా మచ్చిక అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. నేను రెట్టించిన ఉత్సాహంతో తన శిరస్సుని ప్రేమగా నిమిరాను. నాతో తెచ్చిన రొట్టె ముక్కలను బయటకు తీసి వాటి మీద జాము రాసి తనకు ఇచ్చాను. తను తినలేదు. నాకేసి చూసింది. నేను ఒక రొట్టె ముక్కను తిని చూపించాను. ఆమె నన్ను ఫాలో అయ్యి తినటం మొదలుపెట్టింది. ముందు మొహం కొంత అయిష్టంగా పెట్టినా తర్వాత ఆనందంగా గబగబా మొత్తం తినేసింది. తినటం పూర్తయ్యాక మంచినీళ్లు ఇస్తే తాగింది. ఆ తర్వాత నాకేసి ప్రేమగా చూసింది. నేను నవ్వాను. తను కూడా నవ్వి నన్ను రెండు చేతులతో దగ్గరకు తీసుకుని చెంప మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది. తనలో వచ్చిన ఆ మార్పుకి నాకు ఆశ్చర్యం వేసింది. సృష్టిలో ఏ జీవికైనా తనలోని ప్రేమను ఎలా తెలియజేయాలో తెలుసనుకుంటా. లేకుంటే తను ఇంత వేగంగా నా పట్ల ప్రేమను చూపించటం తెలిసేది కాదు. అలా అనుకున్నాక నేనిక ఆగలేదు. అంతే ప్రేమగా తనని నాకు కూడా దగ్గరగా తీసుకొని ప్రేమగా ముద్దు పెట్టుకున్నాను. తనైతే సిగ్గుపడలేదు, కానీ చిన్న జర్కి ఇచ్చింది. అది నేను గ్రహించాను. ఆపోజిట్ సెక్స్ మీద కలిగే ఫీలింగ్స్ తనలో ఉన్నందుకు సంతోషమేసింది. వెంటనే నేను ఇక ఊరుకోలేదు. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని పెదవుల మీద, మెడ మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. తను నిరాకరించలేదు సరికదా, లతలా నన్ను గట్టిగా అల్లుకుపోయింది. ఎంత గట్టిగా అంటే నేను తన కౌగిలి నుండి బయటికి రాలేక నెమ్మది నెమ్మదిగా తనతో పాటు తన మీదకి ఒరిగాను. భూమి మీద ఉన్న 24 లక్షల జీవజాతుల్లో తమ ఆపోజిట్ సెక్స్ని ఖచ్చితంగా వెతుక్కుంటాయి. అది వేరే గ్రహం నుండి వచ్చిన జీవైనా కూడా కావచ్చు. ఆ సూత్రమే మమ్మల్ని ఇద్దరినీ కలిపింది. అలసిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళం పడి నిద్రించేలా చేసింది. మసక మసకగా తెల్లారింది. నెమ్మదిగా కళ్ళు విప్పి తల తిప్పి చూశాను. పక్కన తను లేదు. పైన ఏదో కదిలినట్టు అయ్యింది. తలెత్తి చూశాను. భూమికి 20 అడుగుల ఎత్తులో ఫ్లయింగ్ సాసరు ఒకటి గాల్లోనే స్టాండింగ్ పొజిషన్లో ఉంది. అందులో నుండి చొక్కా ధరించిన ఆమె ఎంట్రన్స్ దగ్గర నిలబడి ప్రేమగా చెయ్యి ఊపుతుంది. ఏం జరుగుతుందో నాకు అర్థమయ్యింది. తనను తీసుకెళ్లటానికి తన గ్రహం వాళ్ళు వచ్చారు. వారితో కలిసి తను కూడా వెళ్ళిపోతుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వేదనగా గుండె కొట్టుకుంటుంది. ఏదో తెలియని బాధ కడుపులోని ప్రేమను మెలిపెట్టింది. అతి కొద్ది సమయంలో నాకు అంత దగ్గరైన స్త్రీ నన్ను వదిలేసి వెళ్ళిపోవటం నాకు భరించరాని బాధను మిగిల్చింది. పైకి లేచి తలెత్తి తననే చూస్తూ బాధగా చేతిని గాల్లో ఊపాను. తన మనసులోని భావాలు ఏమిటో నాకు కనిపించలేదు. బహుశా తనకు అలాంటి సెంటిమెంట్స్ లేవేమో. నవ్వుతూ చెయ్యి ఊపుతుంది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఫ్లయింగ్ సాసరు నాకు దూరమైపోయింది. భారమైన హృదయంతో నేను కొండ కిందకు దిగాను.